లార్డ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఇప్పుడు ఒక గొప్ప సాక్ష్యం మనం వినబోతున్నాం. She a doctor, తనకు డాక్టర్. అయితే తన జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగించి ఉన్నారు. 10 సంవత్సరాల నుండి బ్రీతింగ్ ప్రాబ్లంతో, ఆస్తమాతో బాధపడుతున్న సహోదరి ఒక రోజున తను తన భర్త ఇద్దరు ప్రేయర్ దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రేయర్ మీటింగ్కి. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మరి దేవుని కృపను బట్టి తన ప్రాబ్లమ్స్ అన్ని ఏది కూడా మనకు చెప్పలేదు. బట్ ప్రార్థన చేయించుకోవడానికి వచ్చారు. ప్రార్థన చేసిన నిన్ను వెంటనే దేవుడు తన తాకి దేవుడు ముట్టి ఉన్నారు. ప్రతిరోజు తను ట్యాబ్లెట్లు వేసుకునేది. అయితే ఆ రోజున అక్కడ ప్రేయర్ చేసిన నిన్ను వెంటనే, హల్లెలూయా, ఆ ప్రాబ్లం నుండి, ఆ బ్రీతింగ్ ప్రాబ్లం నుండి దేవుడు స్వస్థపరిచారు.
Good evening everyone. I'm Doctor Monica. నేను వరంగల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు మీతో సాక్ష్యం పంచుకుందాం అనుకుంటున్నాను. ప్రైజ్ లార్డ్ అందరికీ. We are all under the glory of Lord Jesus Christ. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి, 2-3 ఇయర్స్ కూడా కాదు, ఒక మా బాబు నా కడుపులో ఉన్నప్పటి నుంచి నాకు ఆయాసం అనేది వచ్చింది. ఆయాసం ఉండేది, డిస్నియా అంటారు. పైకి ఇట్లా ఎక్కువచ్చినట్టు అవుతుంటుంది, పాల్పిటేషన్, హార్ట్ ఫాస్ట్గా కొట్టుకుంటుంటుంది, ఆయాసం వస్తుంటుంది, మాట్లాడలేను, కూర్చోలేను, నిల్చోలేను, అట్లా ఉండేది. మా బాబు అంటే ఇప్పుడు 9 ఇయర్స్ నుంచి ఉంది నాకు ఆ ప్రాబ్లం. బట్ ఈ 2 ఇయర్స్ నుండి సివియర్గా అయిపోయింది. ఈ 6 మంత్స్ నుంచి ఇంకా సివియర్గా అయిపోయింది. అసలు పడుకున్నా, లేసినా, కూర్చున్నా, ఏం చేసినా నాకు ఆయాసం అనేది పోయేది కాదు. నేను డాక్టర్ని కాబట్టి నేను వేసుకునే మందులు లేవు. అన్ని మందులు రోజుకు ఒక 4 to 5 types of medicines వేసుకునేదాన్ని. అన్ని టెస్టులు చేయించుకున్నాను, అన్ని టెస్టులు నార్మల్ వచ్చినాయి. హార్ట్ టెస్ట్ అది కూడా నార్మల్, ఈసీజీ అన్నీ నార్మల్, ఏం ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం లేదు, చెస్ట్ ప్రాబ్లం లేదు, బ్లడ్ ప్రాబ్లం లేదు, నథింగ్, ఏ ప్రాబ్లం లేదు. అయినా ఆయాసం తగ్గట్లేదు. ఎన్ని మెడిసిన్ వేసినా తగ్గట్లేదు. కనీసం వేసినంతసేపు కూడా తగ్గలేదు నాకు. ఎన్ని డాక్టర్స్ ఎవరిని ఏం కన్సల్ట్ చేసినా తగ్గలేదు. సో ఫైనల్గా ఏమైందంటే, ఒకరోజు నేను యోనా బ్రదర్ గారిని కలవడం జరిగింది మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చినప్పుడు. సో తనకి నేను యాక్చువల్గా నాకు వేరే ఇష్యూ కోసం నేను ప్రేయర్ చేయమని చెప్పాను బ్రదర్ని. వేరే శోధన గురించి నేను వెళ్తున్నా, దాని గురించి ప్రేయర్ చేయమని చెప్పాను. దాని గురించి ప్రేయర్ చేశారు బ్రదర్. ప్రేయర్ చేసిన తర్వాత నాకు ఆయాసం ఆగిపోయింది. యాక్చువల్లీ నేను దాని గురించి బ్రదర్తో డిస్కస్ చేయలేదు. నేను అనుకున్నా అది వస్తుందేమో, మళ్ళీ ఇవాళ రేపు ఎల్లుండి వస్తుందేమో అని I waited. ఎందుకంటే అది ఒక మనిషిలాగా నా పక్కనే ఉండేది. ఆయాసం, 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 పడుకున్నా కూడా ఆయాసమే. అంత సఫర్ అయినా నేను ఆ ప్రాబ్లం నుంచి. ఆ చెస్ట్ కంజెషన్, ఎవరో పట్టేసినట్టు, గట్టిగా పట్టేసినట్టు అట్లా ఉండేది.
డిప్రెషన్కి వెళ్ళిపోయినా ఒక టైంలో. దానివల్ల ఏంటి, నాకు ఎందుకు, ఏంటి ప్రాబ్లం ఏంటి, ఏం రూల్ అవ్వట్లేదు అని. సో అట్లా నేను వన్ వీక్ ట్రై చూసిన, వన్ వీక్ వరకు నాకు రాలేదు. ఆఫ్టర్ 10 డేస్ నేను బ్రదర్కి చెప్పిన, ఇట్లా అయింది బ్రదర్ అని చెప్పి. All glory goes to Lord Jesus Christ. God worked miraculously through Yona brother గారు. And I real it's wonderful testimony నా లైఫ్లో. ఇది నేను ఎప్పటికీ మర్చిపోను. దేవుడికే మహిమ. Thank you so much అండి. Thank you for this great opportunity. Thank you. Praise Lord.
ఈ రోజున ఈ లైవ్లో ఈ యొక్క సాక్ష్యం వింటున్న మీ జీవితంలో కూడా ఎప్పుడైతే మనం విశ్వాసం కలిగి ఉంటామో, దేవుడు మన జీవితంలో, మన కుటుంబంలో కూడా ఇటువంటి కార్యాలు దేవుడు జరిగిస్తారు. మీరందరూ కూడా JCPPM మందిరంలో విశ్వాసంతో అడుగు పెట్టండి, బలమైన కార్యాలు పొందుదురుగాక. ఆమేన్. Praise Lord.